Vastu ratna sreemaan GUDIMELLA LAKSHMI NIRANJAN SWAMI గారు ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో బెంగళూరు, అనంతపురం, హిందూపురం, కర్నూలులో అందుబాటులో ఉంటారు. మీ ఇల్లు, స్థలములు, వ్యాపార సంస్థలకు వాస్తు చూడబడును. సంప్రదించవలసిన phone number seven zero nine double three three four double five nine.
జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu YouTube ఛానల్కి స్వాగతం. మన నిత్య జీవితంలో వాస్తు అనేది అసలు ఎక్కడ వినియోగించాలి, ఎక్కడ వాడాలి అనేది ఇటీవల మనకు వచ్చిన కామెంట్స్లో ఒక కామెంట్ వచ్చింది. దీని గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే ప్రతి మనిషి కూడాను నిత్య జీవితంలో అనేక రకాలైన శాస్త్రాలను అవలంబిస్తూ ఉన్నాడు. అయితే ఈ శాస్త్రాలన్నీ అవలంబించడానికి మనం రోడ్డు మీద కూర్చొని అవలంబించట్ల. పళ్ళు తోముకోవాలి, స్నానం చేయాలి, అన్నం వండుకోవాలి, తినాలి, బయటికి వెళ్ళాలి. వెళ్తే ఎక్కడ ఉండాలి? ఇంకొక రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి. అక్కడ మళ్ళీ రూమే గదే ఉండేది, అక్కడ కూడా మళ్ళీ గృహమే ఉండేది. అది అపార్ట్మెంట్ కావచ్చు, డూప్లెక్స్ హౌస్ కావచ్చు, కాంప్లెక్స్ కావచ్చు. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి రావాలి? కూరలు తీసుకోవాలి. కూరలు తీసుకోవాలంటే అక్కడ మళ్ళీ ఒక వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది, అది మళ్ళీ గృహం లాగానే ఉంటుంది. లేకపోతే రేకుల షెడ్ వేసి ఉంటుంది. అవన్నీ తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడికి ఉంటాం, అది ఒకటే. మళ్ళీ మన గృహంలోకి వస్తున్నాం. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ మనం మన గృహంలోనే దిక్కులు చూసో దేవుణ్ణి చూసో ఎట్లాగో చూసి పడుకుంటాం. అంటే మన నిత్య జీవితంలో అడుగడుగున ఈ శాస్త్రం అనేది మనకంత బలాన్ని తీసుకొస్తూ ఉంటుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా ఈ శాస్త్రం యొక్క పట్టు అనేది అక్కడ ఉంటుంది. ఈ శాస్త్రాలన్నీ కూడాను మనం మిగతా శాస్త్రాలన్నీ మనం అవలంబించాలి, డబ్బులు లెక్క పెట్టుకోవాలి, డబ్బులు దాయాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి, మంచిగా ఉండాలి, చూపించుకోవాలి. అంటే ఇవన్నీ కూడా నడిచేది కూడా మన గృహం నుంచే నడుస్తూ ఉంటాయి. అంటే మెయిన్ బేస్ పాయింట్ అనేది మన గృహం అసలు. అంటే మనం ఒక గృహంలో ఉంటున్నాం కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాం. రోడ్డు మీద ఉంటే ఇవన్నీ చేయలేడు. మనకు తెలిసిందే రోడ్డు మీద ఉండే వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటున్నాయి పాపం. సో మనం ఒక గృహం నిర్మాణం చేసుకొని మనం అందులో ఉంటున్నామంటే ఆ గృహం యొక్క బలం వల్ల మనం ఇవన్నీ కూడా హ్యాపీగా చేయగలుగుతున్నాం. బయటకు వెళ్తే అందరినీ కూడా సముదాయించుకుంటున్నాం. బయటకు వెళ్తే అందరి ద్వారా మనకు ఉపయోగం, మన ద్వారా అందరికీ ఉపయోగపడే విధంగా మనం సహాయం చేయగలుగుతున్నాం. కనుక మన నిత్య జీవితంలో మనం నివసించే గృహం అనేది వాస్తు ప్రకారంగానే ఉంటుంది కాబట్టి వాస్తు నియమాల ప్రకారంగా ఉన్నా లేకపోయినా దానివల్ల ఫలితాలు వస్తుంటాయి. కాబట్టి ప్రతి క్షణము కూడాను మనం వాస్తు శాస్త్రం మీదనే నడుస్తూ ఉంటాం. ప్రతి క్షణము కూడాను మనం ఆ యొక్క శాస్త్రానికి అనుసంధానంగానే మనకు మనకు తెలియకుండానే మనం వెళ్తూ ఉంటాం.
మనకు తెలియకుండానే మనం వెళ్తూ ఉంటాం. లేవంగానే సూర్యుని చూసి దండం పెట్టుకుంటాం, అంతే. అక్కడ దిక్కు ప్రకారంగా మనం ముందుకు వెళ్ళినట్టే లెక్క. సూర్యుని చూడాలంటే మన ఇల్లు కూడా అటు చూసే కట్టుకోవాలి, అటు అడ్డం తిప్పి వెనక నుంచి మనం పెట్టుకోలేము. అంటే సూర్యుడు సాయంత్రం కనబడే వరకు మనం ఇంట్లోనే ఉండాలి అప్పుడు. కాబట్టి ఏమిటంటే నిత్య జీవితంలో వాస్తు శాస్త్రాన్ని ప్రతి క్షణం కూడా మనం అమలు పరచాలి. అందులో ఏ దిక్కుల్లో ఎన్ని డిగ్రీల్లో ఎక్కడెక్కడ నుంచుంటే ఏ ఏ బలం ఉంటుంది, ఏ ఏ గదుల్లో ఎట్టా చేయాలి అనేది ఇంకా కొంచెం లోతుగా వివరించారు మనకు మహర్షులు. కనుక ఆ విధమైనటువంటి ప్రక్రియల ద్వారా మనం నిర్మాణం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి నిత్య జీవితంలో ప్రతి మనిషికి కూడా ఈ శాస్త్రం అనేది ఉపయోగపడుతుంది. లేదు అని పక్కన పెట్టినట్టయితే అది ఉపయోగపడుతుంది, కానీ ఇబ్బందులు కూడా పెడతా ఉంటుంది మనల్ని. అంటే మనల్ని ఇబ్బంది పెట్టేది ఇదే, మనల్ని ఉపయోగపడేది ఇదే. ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మనం దానికి తగ్గట్టుగా ఉండాలి, ఉపయోగపడాలంటే దాన్ని మనలో ఇన్వాల్వ్ చేసుకోవాలి. కనుక ఆ విధంగా మన నిత్య జీవితంలో ఈ శాస్త్రాన్ని బలంగా ఉపయోగించే విధంగా, మనకు బలం పెరిగి మనం అభివృద్ధి జరిగే విధంగా, ఆనందంగా ఉండే విధంగా, ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకుందాం. తద్వారా మన మనతో పాటు మన గృహంలో ఉండే వాళ్ళందరూ కూడాను మంచి ఆనందాన్ని అనుభవించే అవకాశం అనేది ఉంటుంది. కనుక ఈ సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుకు సంబంధించిన అనేక సూత్రాలను మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.